Hi friends, యాక్సిస్ బ్యాంక్ అమేజ్ సేవింగ్స్ accounts సంబంధించి దీని ఎలిజిబిలిటీ ఏంటిదో ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిజిబిలిటీ వచ్చేసి ఆ, ఈ అకౌంట్ వచ్చేసి ప్రొఫెషనల్స్, సాలరీడ్ ఎంప్లాయీస్కి మాత్రమే వర్తిస్తుంది అన్నమాట. సో దీనికి వచ్చేసి ఏజ్ లిమిట్ ఎంత ఇచ్చాడు అని అంటే, సో ఇరవై ఒకటి మరియు ఆ పైచిలుకు ఆ, వయసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆదాయం గురించి అంటే ఇన్కమ్ ప్రూఫ్ చూస్తే మనకి వాళ్ళకి త్రీ సంవత్సరానికి above three lakhs earning eligibility ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అనమాట. సో ఇది మొత్తం పాన్ ఇండియా మొత్తం వర్తిస్తుంది. సో రెండోది వచ్చేసి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి PAN card, Aadhaar card, Aadhaar linked mobile number అనేది అవసరం ఉందన్నమాట. సో మరి ఇంకోటి మనకి దీని ఫీచర్స్ వచ్చేసి ఎలా ఉన్నాయంటే, so zero bank zero balance account అనేది ఇవ్వడం జరుగుతుంది two hundred rupees per month చొప్పున. సో welcome benefits. So ఇది వచ్చేసి మనకి Amazon Prime, Swiggy, Book My Show మరియు ఊబర్ లాంటి ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా so five triple nine worth కలిగిన సర్వీసెస్ అనేది welcome benefits అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటుగా ఏటీఎం విత్డ్రాల్స్ కానీ మీరు డెబిట్ కార్డ్స్ కానీ వీటికి ఛార్జెస్ అనేది పెద్దగా ఏమీ లేవు. సో వీటితో పాటు domestic transaction fee so charges ఏమీ లేవు. సో ఎడ్జ్ రివార్డ్స్ వచ్చేసి టూ థౌజండ్ పాయింట్స్ మనకి ట్వంటీ థౌజండ్ పర్ మంత్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, సో మరిన్ని వివరాలకి మీరు ఆ, ఈ పైన డిస్ప్లే అవుతున్న.